గురువారం ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలో ఎస్ఆర్బిసి కాలనీలోని పరివర్తన లైఫ్ సెంటర్ నందు నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం ప్రపంచ ఆహార దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన స్థానిక ఎస్ఆర్బిసి కాలనీ సమీపంలో ఉన్న లైఫ్ పరివర్తన హెచ్ఐవి బాలల కేంద్రానికి నంద్యాల లయన్స్ క్లబ్ వ్యవస్థాపక సభ్యులు ఆత్మకూరు సుదర్శన్ శెట్టి సౌజన్యంతో నెల రోజులకు సరిపోయే ఆహార సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాత ఆత్మకూరు సుదర్శనం శెట్టి, లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు డాక్టర్ సహదేవుడు, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణలు మాట్లాడుతూ ఆకలితో ఉన్నవారికి ఆహారం దొరకదన్న పరిస్థితి పూర్తిగా పోవాలని, ఆహారం వృధా చేయరాదనే భావన ప్రతి ఒక్కరిలో రావాలని, ప్రజలకు సరిపడా ఆహార ఉత్పత్తి కోసం స్వయం సమృద్ధి సాధించే దశగా ప్రపంచమంతా నేర్చుకోవాలన్నదే ప్రపంచ ఆహార దినోత్సవం ప్రధాన ఆశయమన్నారు. పరివర్తన లైఫ్ సెంటర్ నిర్వాహకులు అబ్రహాం కుటుంబం హెచ్ఐవి బాలల సంరక్షణ కోసం చేస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ సహదేవుడు, ఆత్మకూరు సుదర్శన్ శెట్టిలతో పాటు నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కోశాధికారి అమిదల జనార్దన్, ఏఎన్సి ఆగ్రోస్ నిర్వాహకులు ఆత్మకూరు రవి, లైఫ్ పరివర్తన కేంద్రం నిర్వాహకులు అబ్రహం లింకన్, కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న హెచ్ఐవి బాలులు తదితరులు పాల్గొన్నారు.
ఆహార దినోత్సవం ప్రపంచమంతా కూడా ఈ ఆహారం గురించి, అంటే ఆకలితో ఎవరు కూడా బాధపడకుండా ఉండాలనే ఉద్దేశం ఒకటి. అదేవిధంగా ఆహారం అనేది వృధా చేయడం కూడా మనం చూస్తుంటాం కొన్ని చోట్ల. ఈ రెండు నివారించడం, ప్రజలందరికీ అవసరమైనటువంటి ఆహారాన్ని అన్ని దేశాల్లో ఉత్పత్తి చేయడం, దానికి ప్రభుత్వాలు ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి అనే దానికోసం ఒకసారి అందరూ ఆలోచించుకోవాలనే ఉద్దేశంతో ఇది ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఉన్న ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రపంచ ఆరోగ్య దినో ఆహార దినోత్సవంగా నిర్వహిస్తారు. దాదాపు యాభై ఐదేళ్ల కిందట ఆ ప్రారంభించినప్పుడు వ్యవస్థాపక సభ్యులు వారు ఆత్మకూరు సుదర్శనం సారు వారు అనేక సేవా కార్యక్రమాల కోసం ఈ సంవత్సరం ముందుకు వచ్చిన సమయంలో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఒక పదకొ పదివేల రూపాయల విలువ చేసే బియ్యము, సరుకులు అన్నీ కూడా మీకు అందజేయడానికి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీకు ఏదన్నా అవసరం ఉన్న సమయాల్లో తప్పనిసరిగా లయన్స్ క్లబ్ తరపున, డాక్టర్ల సంఘం తరపున రావడం జరుగుతుంది. డాక్టర్ల సంఘం తరపున కూడా గతంలో మహిళా డాక్టర్లు చాలా సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు వారి సౌజన్యంతో, వారి సహకారంతో ఈ ఆహార వస్తువులన్నీ మీకు అందజేయడానికి వచ్చినాము. మేము మీకు చెప్పేది ఒకటే, మీకున్నటువంటి ఇబ్బంది ఏదన్నా ఉంటే దాని గురించి మీరు ఆలోచించడం మానేయాలి. దానికి సంబంధించిన వైద్యం ఇప్పుడు అందుబాటులో ఉంది. సక్రమంగా మందులు వాడుకుంటూ మంచి ఆహారం తీసుకుంటూ మిగతా వారిలాగానే మీరు జీవనం కొనసాగించాలని, బాగా చదువుకోవాలని, చదువుకొని మనం ఎంతవరకు వీలైతే అంతవరకు మన పనులు మనం చేసుకుంటూ మనం సొంత కాళ్ళ మీద నిలబడి మనం కూడా ఇతరులకు సహాయం చేసే స్థాయికి మీరు కూడా రావాలని కోరుకుంటూ మీకు అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేలాగా భగవంతుని ఆశీస్సులు కూడా మీకు అందాలని భగవంతుని ప్రార్థిస్తూ మీకు సమాజం తరపున మేమందరం కూడా అండగా ఉన్నామని మరొకసారి మీకు తెలియజేస్తూ ఇక్కడ ఆ అవకాశం కల్పించిన పరివర్తన లైఫ్ సెంటర్ అబ్రహంకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవికి ఆహారం, నీరు, నిద్ర, తర్వాత ఉండడానికి ఒక షెల్టర్, ఈ నాలుగు అవసరం. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే ఇవి అవసరం. కానీ సమాజంలో ఒక ముద్ర వేయబడిన మీలాంటి వాళ్లకు మిగతా వాళ్ళు ఎవరు ఇలాంటి సహాయాన్ని అందించడానికి ముందుకు రారు. కానీ అబ్రహం గారు ఇంతమంది పిల్లలను సేకరించి ఒక చక్కటి ఆవాసాన్ని, తర్వాత సమాజంలో ఉండే అనేక సంస్థల ద్వారా మీకు సహాయ సహకారాలను ఎప్పటికప్పుడు అందించడానికి వారు ప్రయత్నిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, మీరు కూడా ఒకరితో ఒకరు కలిసి మాట్లాడుకున్నా, వేరే వాళ్ళతో కలిసి భోంచేసినా, ఏ ఇతర రకమైన ద్వారా ఈ హెచ్ఐవి ఒకరి నుంచి ఒకరికి సమం రాదు.
తొందరగా అందరూ ముందుకు రావాలి మేడం. Family పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ
మీ రక్తము ఇంకొకరికి ఎక్కిస్తే కానీ, మీకు వేసిన సూది ఇంకొకరికి వేస్తే కానీ, లేదా భార్యాభర్తల సంబంధంగా కానీ HIV వస్తుంది.
అంటే just staying in a house it will not transmit.
కాబట్టి ఈ ప్రచారంలో మీరు హెచ్ఐవిని గురించి మిగతా వాళ్ళకు కూడా దీన్ని సమాచారాన్ని అందించి వాళ్ళు భయపడకుండా, ఎందుకంటే మీరు కలిసి చదువుతారు, చాలామందితో కలిసి ఆడుకుంటారు, వీటన్నిటి సందర్భంగా ఇంకొకరికి రాదు అన్నది మీరు అవగాహన కలిగిస్తే మీరు కూడా సమాజంలో ఇతర వ్యక్తులతో పాటు వాళ్ళలో ఒకరిగా కలిసిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ప్రచారం చేయవలసిందిగా అబ్రహం గారిని కోరుతూ, ఇటువంటి అనేక సందర్భాల్లో మేము ఐఎంఏ తరపున, లయన్స్ క్లబ్ తరపున, ఇతర సంస్థల ద్వారా మీకు అవసరమైన వస్తువులను అందించడానికి ఎప్పటికీ మీతో పాటు సహకరిస్తామని మనవి చేస్తున్నాం.